No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో చాలా తక్కువ ధరలో మూడు పెట్టలని, సారీ ఫ్రెండ్స్, నాలుగు పెట్టలను అయితే మేము ముందుకు తీసుకుని రావడం జరిగింది. చాలా అంటే చాలా తక్కువ ధరలో నాలుగు పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. నాలుగు కూడా భీమవరం జాతి రిచ్వాటం కలిగిన పెట్టలు. చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే డేగపూల, దీని యొక్క రంగు వచ్చేసి డేగపూల ఫ్రెండ్స్. సైజు ఇరవై అంగళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. అలాగే బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి ఎనిమిది నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎనిమిది నెలలు అండి దీని యొక్క వయసు వచ్చేసి, కన్నె పెట్టగా చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి మూడు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్గా బ్రదర్ మాతో చెప్పడం జరిగింది. అలాగే రెండో కోడి వచ్చేసి రసంగి రసంగి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే రిచ్ వాటం కలిగిన రసంగి. ఇది కూడా బరువు చూసుకున్నట్లయితే రెండు కేజీల పైనే, వయసు వచ్చేసి ఎనిమిది నెలలు. అలాగే కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రిచ్ వాటం కలిగిన రసంగి పెట్ట కాస్ట్ చూసుకున్నట్లయితే త్రీ థౌజండ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మరో రెండు పెట్టలు ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి, డబుల్ బాడీ సంబంధించిన పెట్టలు. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. మూడో పెట్ట వచ్చేసి డేగ పెట్ట ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగ, సైజు ఇరవై అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. మంచి డబల్ బాడీ కలిగిన పెట్టగా చెప్తున్నారు. అలాగే వయసు వచ్చేసి టెన్ మంత్స్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క ఏజ్ వచ్చేసి పది నెలలుగా చెప్పడం జరిగింది. ఈ పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. త్రీ థౌజండ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. చివరిగా నాలుగో పెట్ట వచ్చేసి రిచ్ వాటం కలిగిన డేగ పెట్ట. సైజు ఇది కూడా ఇరవై అంగళాలు ఇరవై ఒక్క అంగళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు. అలాగే వయసు వచ్చేసి పది నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని కాస్ట్ కూడా మూడు వేల రెండు వందల రూపాయలుగా చెప్తున్నారు friends. Three thousand two hundred రూపీస్గా brother మనతో చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే మచిలీపట్నం ఫ్రెండ్స్, కృష్ణా జిల్లా మచిలీపట్నం నుండి బ్రదర్ అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు టైట్లో నెంబర్ని సంప్రదించవచ్చు. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.